ఒకటి ఏంటంటే ఒక బ్లాక్ కట్టి ఎంతో కాలం వదిలేశారు. నాలుగు క్లాస్ రూమ్లు ఉన్నాయి. ఆ నాలుగు క్లాస్ రూమ్ కూడా కంప్లీట్ చేస్తే పిల్లలకి మంచి రూములు వస్తాయి. ఆ ఉద్దేశంతో నేను ప్రియా ఇంజనీరింగ్ కంపెనీ ప్రాజెక్ట్ వాళ్ళని నేను రిక్వెస్ట్ చేశాను. రిక్వెస్ట్ చేస్తే ఆ నాలుగు రూములు వాళ్ళు కంప్లీట్ చేస్తా ఉన్నారు. దానికి ఫ్లోరింగు, తర్వాత వచ్చి పెయింటింగ్స్, ఎలక్ట్రిఫికేషన్ ఉన్నాయి. ఆ పార్ట్ వరకు మేము చేస్తామని ఇక్కడ రావటం జరిగింది. వారు ఇమీడియట్గా టేకప్ చేసేసి దాన్ని వన్ మంత్లో కంప్లీట్ చేస్తా ఉన్నారు. వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Priya engineering company project Srinivas Reddy గారు. అదేవిధంగా ఇదే స్కూల్లో చదివి ఈరోజు అమెరికాలో ఉన్నటువంటి రంగా, రాజపూరి రంగా రాజపూరి రంగా అనే యొక్క విద్యార్థి ఈరోజు యాక్చువల్గా వీడు చిన్న ఒక దాన్ని ఏమన్నారు స్టేజ్ స్టేజ్ని పిల్లలకి అసెంబ్లీకి స్టేజ్కి యాక్చువల్గా డొనేట్ చేశారు. ఆ రంగాన్ని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తాను. ఇప్పుడు హెడ్ మాస్టర్ చెప్పారు, సార్ మీ స్టూడెంట్ అని సార్ ఆయనని. నిజంగా నాకు నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే నా స్టూడెంట్ తను చదివిన స్కూల్లో ఈ విధంగా ఆ స్కూల్కి మళ్ళీ ఒక డొనేట్ ఎంత కావచ్చు, అది రూపాయి కావచ్చు, లక్ష కావచ్చు, కోటి కావచ్చు, పది కోట్లు కావచ్చు, ఏదైనా చేసినందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా డాక్టర్ are Shivakumar major ఆయన ఇచ్చి వాటర్ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీకి డొనేట్ చేశారు. వారిని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. నెల్లూరులో ఈరోజు సిటీలో యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి. అవి ప్రైమరీ కావచ్చు, హై స్కూల్ కావచ్చు. అందులో పదిహేను హై స్కూల్స్ ఉన్నాయి. మొదటి పేజీలో పదిహేను హై స్కూల్స్ని మోడర్నైజ్ చేయాలనే ఉద్దేశంతో విఆర్ హై స్కూల్ చేశాను. మిగతా అన్ని స్కూల్స్ కూడా అనేక మంది దాతలు రిక్వెస్ట్ చేశాను. నెల్లూరులో చదివి బాగా డెవలప్ అయ్యి ఇతర దేశాలకు పోయిన వాళ్ళు, ఇతర రాష్ట్రాల్లో వ్యాపారాలు చేసేవాళ్ళు, నన్ను వాళ్ళందరూ కూడా యాక్చువల్గా యాక్సెప్ట్ చేశారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక స్కూల్ తీసుకొని చేస్తున్నారు, ఆర్ఎస్ఆర్ స్కూలు. అదేవిధంగా ఎంపీ బీదా మస్తాన్ రావు గారు ఒక స్కూలు, అదేవిధంగా జిగ్మా వాళ్ళు ఒక స్కూలు, అదేవిధంగా ఎన్సీసీ వాళ్ళు, నారాయణ గ్రూప్ వాళ్ళు విఆర్ఐ స్కూల్ చేశారు. రెడ్డి ల్యాబ్స్ వాళ్ళు అడిగాను, వారు ఒక స్కూల్ చేస్తామని ముందుకు వచ్చారు. ఏఎంఆర్ గారు నేను ఒక స్కూల్ చేస్తా అన్నారు. డాక్టర్ భాస్కర్ అమెరికాలో ఉన్నారు, ఆయన నేను ఒక స్కూల్ తీసుకుని చేస్తా అన్నారు. ఇట్టా అనేక మంది ఈరోజు సౌరాష్ట్ర సౌరాష్ట్ర కంపెనీ వాళ్ళు మేము ఒక స్కూల్ తీసుకొని చేస్తా అన్నారు. అదేవిధంగా పో ఆంటోనీ ఆంటోనీ కంపెనీ వాళ్ళు కూడా మేము ఒక స్కూల్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు. వీళ్ళందరూ స్టార్ట్ చేశారు.
వీటితోటే వక్ఫ్ బోర్డులో ఒక మంచి స్కూలు ఆ ఏరియాలో లేదు, దానికి కూడా ఒక మంచి స్కూల్కి యాక్చువల్గా అడిగాను. సీఎం రమేష్ వాళ్ళ బ్రదర్ వాళ్ళు ముందుకు వచ్చారు. ఈ విధంగా ఎడ్యుకేషన్ అల్టిమేట్గా డెవలప్ కావాలంటే ఎడ్యుకేషనే. ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే చదవబట్టే. అందుకని హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పేదలు నిరుపేదలు ఒకటే ఇవ్వటం ఈ ప్రభుత్వ లక్ష్యం, గౌరవమైన ముఖ్యమంత్రి గారి లక్ష్యం. ఫస్ట్ ఈ పదిహేను హై స్కూల్స్ చేసి తర్వాత మిగతా స్కూల్స్ కూడా చేస్తాం. ఈ దాతలు ఎవరైతే ముందుకు వచ్చేసారో వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతుల్లో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.